తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలకు సంబంధించిన శాసనసభ్యులు లోలోన రగిలిపోతున్నట్టుగా ఉంది. పైకంతా కామ్గా ఉన్నప్పటికీ తమను అణిచివేసే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయన్న అభిప్రాయం కూడా వారిలో వ్యక్తమవుతోంది. తెరపైకి Thiruvuru MLA Kolikapudi Srinivas episode మాత్రమే కనిపిస్తున్నప్పటికీ మిగిలిన నియోజకవర్గాల్లోనూ ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేల పరిస్థితి దాదాపు ఇదే అన్న అభిప్రాయం అవుతోంది. కొలికపూడి శ్రీనివాస్ ఎపిసోడ్ అయితే చాలా దూరమే పోయేలా కనిపిస్తోంది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ మద్దతుదారులే ఒక ప్రచారం మొదలుపెట్టారు. కొలికపూడి శ్రీనివాస్ను ఇన్ఛార్జ్ పదవి నుంచి తొలగించి పార్టీ నుంచి సస్పెండ్ చేసి Thiruvuru నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా తాత్కాలికంగా ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ను నియమించబోతున్నారంటూ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ గట్టి మద్దతుదారులే ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే కొలికపూడి శ్రీనివాస్ వాదన ఏంటి, ఆయన ప్రధాన అనుచరులు ఏం చెబుతున్నారు, అసలు Thiruvuru లో ఇంత స్థాయిలో ఘర్షణ తెలుగుదేశం పార్టీలో ఎందుకు ఏర్పడింది అన్నది ఇప్పుడు ప్రధానమైన చర్చ. తెలుగుదేశం పార్టీ గెలుపులో ఒక కీలకమైన ప్రధాన సామాజిక వర్గంతో పాటు తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులు, కార్యకర్తలు చాలా గట్టిగా పోరాటం చేశారు అన్నది వాస్తవం. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి రావడంతో ఇసుకలో కావచ్చు, మట్టిలో కావచ్చు, లిక్కర్లో కావచ్చు, ఇతర వనరుల్లో తమకు ఒక ఆదాయం అన్నది ఉంటుంది అని తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులు, కార్యకర్తలు భావించారు. అయితే Thiruvuru లో కొలికపూడి శ్రీనివాస్ మాత్రం టీడీపీ కార్యకర్తలు, నాయకులు ఆశిస్తున్నట్లు ఇసుక, మట్టి, లిక్కర్ ఇలాంటి వ్యవహారాల్లో వారికి అవకాశం దక్కకుండా చేస్తూ ఉన్నారు అన్న కోపం టీడీపీ కార్యకర్తల్లో, నాయకుల్లో ఉంది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీలో కీలక భూమిక పోషిస్తూ అనేక సమయాల్లో ఆ పార్టీకి అండగా ఉంటూ వచ్చిన ఒక సామాజిక వర్గం నేతలు కొలికపూడి శ్రీనివాస్ పైన మరింత ఆగ్రహంగా ఉన్నారు. వారి తరఫున ఇప్పుడు ఏకంగా మీడియా కూడా, తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న పత్రికలు, టీవీ ఛానళ్లు కూడా రంగంలోనికి దిగడంతో కొలికపూడి వర్సెస్ తెలుగుదేశం పార్టీలోని మిగిలిన నాయకులు అన్నట్టుగా పరిస్థితి తయారైంది. Thiruvuru లో ఒక ప్రధాన సామాజిక వర్గానికి చెందిన నాయకులు మాత్రమే కొలికపూడి శ్రీనివాస్ను టీడీపీలో వ్యతిరేకిస్తున్నారు, మిగిలిన సామాజిక వర్గం వారంతా ఆయన వెంటే ఉన్నారు అన్న వాదన కూడా ఉంది. కొలికపూడి శ్రీనివాస్ కొద్ది రోజుల క్రితం ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టారు. Thiruvuru లో బెల్ట్ షాపులకు అవకాశం ఉండదు, లిక్కర్ టెండర్లు వేసేవారు గమనించాలంటూ ఒక పోస్ట్ పెట్టారు. అంటే Thiruvuru లో బెల్ట్ షాపులు అన్నవి ఉండవు అని ఆయన డైరెక్ట్గా ఎవరైతే లిక్కర్ టెండర్ అయిపోతున్నారో వాళ్ళకు ముందే హెచ్చరికలు జారీ చేశారు. ఇది కూడా చాలామందికి రుచించలేదు. బెల్ట్ షాపులు పెట్టుకొని గ్రామాల్లో వారి వారి స్థాయిలో ఎంతో కొంత ఆదాయం చేసుకుందాం అనుకున్న తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులకు, కార్యకర్తలకు ఎమ్మెల్యే ఇచ్చిన ఈ హెచ్చరిక ఏమాత్రం రుచించలేదు. దీంతో పాటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గ్రామ స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు పేకాట శిబిరాల కోసం ఎమ్మెల్యే పైన ఒత్తిడి తెచ్చినట్టు చెబుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ తెలుగుదేశం పార్టీ నాయకులకు పేకాట శిబిరాలు ఏర్పాటు చేసుకునేలాగా స్వేచ్ఛ ఇచ్చారు ఎమ్మెల్యేలు, పోలీసులు. కాబట్టి Thiruvuru లో కూడా అలాంటి అవకాశం ఉండాలి అని కొందరు కొలికపూడి శ్రీనివాస్ను సంప్రదించగా ఆయన మాత్రం Thiruvuru లో పేకాట శిబిరాలు పెట్టడానికి లేనే లేదు, అసలు పేకాట ఆడకూడదు అని తెలుగుదేశం పార్టీ నాయకులకి స్పష్టంగా చెప్పేశారు. అయినప్పటికీ వినకుండా చిట్యాల సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాస్ ఇలాగే పేకాట ఆడుతూ పోలీసులకు పట్టుబడ్డారు. పోలీసులు ఆయన్ని అరెస్టు చేశారు. ఈ ఎపిసోడ్ పైన స్పందించిన కొలికపూడి శ్రీనివాస్ తుమ్మలపల్లి శ్రీనివాస్ను, సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాస్ను ఉద్దేశించి చాలా గట్టిగా వ్యాఖ్యలు చేశారు. పేకాట ఆడతామని వచ్చారు కొందరు, ఆడొద్దండి అని చెప్పాను, అయినా పోలీసులకు పట్టుబడ్డారు, బొక్కలో వరకు వెళ్ళారు. సిగ్గు శరం ఉండద్దా? ఇలా పోలీసులకు పట్టుబడిన తర్వాత సిగ్గు శరం ఉన్నవాడు సర్పంచ్గా ఉంటారా? నాకు ఎదురు పడితే అతన్ని చెప్పుతో కొడతా అంటూ ఎమ్మెల్యే బహిరంగంగా అందరి ముందే వ్యాఖ్యానించారు. ఈ వీడియో కూడా ఉంది.
ఆ చిట్యాల సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాసు వాడికి సిగ్గు శరం ఉంటే సర్పంచ్గా ఉంటాడా? నాకు కనపడితే చెప్పు తీసుకొని కొడతా వాడిని.
ఎమ్మెల్యే ఇలా సర్పంచ్ తుమ్మలపూడి శ్రీనివాస్ను ఉద్దేశించి వ్యాఖ్యలు చేయడంతో తన భర్తను ఎమ్మెల్యే అవమానించారు అంటూ సర్పంచ్ భార్య నిద్రమాత్రలు మింగేశారు. ఆమెను చికిత్స కోసం విజయవాడ హాస్పిటల్కు తరలించారు. అంతలోనే అక్కడికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మిగిలిన స్థానిక నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో వచ్చి కొలికపూడికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేశారు. కొలికపూడి శ్రీనివాస్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని వేధిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, మహిళల్ని కూడా వేధిస్తున్నారు, లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారంటూ ప్లకార్డులు పట్టుకొని మరి హాస్పిటల్ ముందు ధర్నా చేశారు, నిరసన తెలిపారు. నిద్రమాత్రలు మింగిన సర్పంచ్ భార్యను పరామర్శించేందుకు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని కూడా వచ్చారు. అంటే ఒక సామాజిక వర్గం వారంతా కొలికపూడి శ్రీనివాస్కు వ్యతిరేకమయ్యారు అన్న అభిప్రాయం ఇక్కడ నుంచే కొలికపూడి వర్గంలో చాలా బలపడుతూ వచ్చింది. తమను లైంగికంగా కొలికపూడి వేధిస్తూ ఉన్నారని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరోపిస్తూ ఉంటే అంతకుముందే కొలికపూడి శ్రీనివాస్ బహిరంగంగానే ఒక విషయాన్ని చెప్పారు. తనను లొంగదీసుకునేందుకు, తనను ఇబ్బంది పెట్టేందుకు, దెబ్బతీసేందుకు కొందరు వ్యక్తులు వారి ఇళ్లలోని ఆడవాళ్లను కూడా వాడుకుంటూ ఉన్నారు. ఎమ్మెల్యేని దెబ్బ కొట్టడానికి సొంత ఇళ్లలోని ఆడవాళ్ళని వాడుతున్నారంటే అంతకంటే నీచులు ఎవరైనా ఉంటారా అని కూడా వ్యాఖ్యానించారు.
కొలికపూడి శ్రీనివాసరావుని ఎలా కంట్రోల్ చేయొచ్చు అని సిగ్గు శరవలేని నా కొడుకులు ఇళ్లల్లో ఆడవాళ్ళని కూడా వాడుతున్నారు. ఇంతకన్నా నీచులు ఇంకెక్కడైనా ఉంటారా?
అంటే కొలికపూడి శ్రీనివాస్ అభిప్రాయం ఏంటంటే తెలుగుదేశం పార్టీలోనే కొందరు వ్యక్తులు తనను దెబ్బతీసేందుకు, తాను వాళ్ళ మాట వినలేదు కాబట్టి దెబ్బతీసేందుకు ఇలా ఆడవాళ్ళను కూడా ప్రయోగించి తనపైన హనీ ట్రాప్ లాంటి కుట్రలు కూడా చేస్తూ ఉన్నారని ఎమ్మెల్యే ఆరోపించారు. ఇసుక మట్టి విషయంలో కూడా స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులకు కొలికపూడి శ్రీనివాస్కు మధ్య ఏమాత్రం పొసగడం లేదు. ఇసుక మట్టి తవ్వకాల్లో టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు ఏమాత్రం అవకాశం ఇవ్వడం లేదు కొలికపూడి శ్రీనివాస్ అన్నది వారి ప్రధాన అభియోగం, కోపానికి కారణం. ఇంతలోనే కొలికపూడి శ్రీనివాస్ ఈ మధ్య ఒక మాజీ ఎంపీపీ ఇల్లు కట్టుకుంటానంటే ఇసుక తీసుకెళ్లేందుకు అనుమతించారని చెబుతున్నారు. దాంతో సదరు మాజీ ఎంపీపీ 5 ట్రాక్టర్లను తీసుకొని రాగా అలా ఇసుక లోడ్ చేస్తున్న సమయంలో ఫోటోలు తీసి వాటిని సోషల్ మీడియాలో పెట్టి పత్రికల్లో కొలికపూడి శ్రీనివాసే అక్రమంగా ఇసుక తరలిస్తూ ఉన్నారంటూ తనపైన తప్పుడు కథనాలు రాయించారు అని కొలికపూడి శ్రీనివాస్ ఆరోపిస్తూ ఉన్నారు. ప్రధానంగా ఆంధ్రజ్యోతి పత్రికను నేరుగానే కొలికపూడి శ్రీనివాస్ టార్గెట్ చేశారు. ఆంధ్రజ్యోతి విలేకరి గతంలో వైసీపీ నుంచి ఎంపీటీసీగా పోటీ చేశారు. అలాంటి వ్యక్తి ఇక్కడ ఆంధ్రజ్యోతి రిపోర్టర్గా ఉన్నారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా రాస్తారా, వ్యతిరేకంగా రాస్తారా, మీరే ఆలోచించుకోండి అంటూ కూడా కార్యకర్తల్ని ఉద్దేశించి కొలికపూడి శ్రీనివాస్ వ్యాఖ్యానించారు. మరోసారి ఇలాంటి తప్పుడు వార్తలు రాస్తే వాళ్ళ ఇంటి దగ్గరికే వస్తాను, ఆంధ్రజ్యోతి విలేకరి తనను భయపెట్టాలనుకుంటున్నారా, బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నారా, కానీ నా వెంట్రుక కూడా పీకలేరు అంటూ కూడా కొలికపూడి శ్రీనివాస్ బహిరంగంగానే వార్నింగ్ ఇచ్చారు. Thiruvuru లోని ఒక ప్రధాన సామాజిక వర్గానికి చెందిన నాయకులు, కార్యకర్తలకు కొలికపూడి అవకాశం ఇవ్వకపోవడంతో మీడియా కూడా ప్రధాన పత్రికలు, తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న పత్రికలు, టీవీ ఛానళ్ళు కూడా ఇప్పుడు ఆయనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయని ఆయన మద్దతుదారులు చాలా గట్టిగా వాదిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే ఆంధ్రజ్యోతిలో కూడా వరుసగా వ్యతిరేకంగా కథనాలు రాసే ప్రయత్నాలు జరిగాయని కూడా కొలికపూడి శ్రీనివాస్ ప్రధాన అనుచరులు ఆరోపిస్తూ ఉన్నారు. ఆంధ్రజ్యోతి విలేకరి గతంలో తన దగ్గరికి వస్తే తన కుమార్తె అమెరికాకు వెళ్తున్నారు చదువుకోవడానికంటే తాను స్వయంగా ఆర్థిక సాయం చేశారని కూడా ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ చెప్తున్నారు. కానీ అలాంటి వ్యక్తి ఇలాంటి తప్పుడు కథనాలు రాస్తున్నారని కూడా ఆయన అభ్యంతరం తెలుపుతూ ఉన్నారు.
దమ్ముంటే ఆంధ్రజ్యోతి విలేకరిని ఆ ఊరు వెళ్దాం రమ్మనండి. అంటే నన్ను బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నారా, భయపెట్టాలనుకుంటున్నారా? నా ఇంటర్ కూడా పీకలేరు.
ఇలా తన ఎంట్రుక కూడా పీకలేరు అంటూ ఏకంగా ఒక మీడియా సంస్థను ఆయన హెచ్చరించిన నేపథ్యంలో కోపం వచ్చిందో ఏమో కానీ ABN ఛానల్లో కూడా శనివారం కొలికపూడి శ్రీనివాస్కు వ్యతిరేకంగా ఒక పెద్ద డిబేట్ నడిపారు. కొలికపూడి శ్రీనివాస్ చాలా తప్పు చేస్తూ ఉన్నారు, ఇవన్నీ తెలియని పత్రికలు ఏమి కాదు కదా, తెలియని వ్యక్తులు ఏం కాదు కదా, ఏదైనా కథనం వస్తే కలిసి ఇలా జరిగింది అని చెప్పి వివరణ ఇచ్చుకోవాలి కానీ ఇలా మాట్లాడడం ఏంటి అని డిబేట్లో పాల్గొన్న వక్తలు విమర్శించారు. దాంతోపాటు Telugu Desam party cadre base party అన్నది గుర్తించాలి, అలాంటప్పుడు కార్యకర్తలు వచ్చి ఏదైనా చెబితే దాన్ని వినాలి, ఆచరించాలి, పాటించాలి అని కూడా వక్తలు కొలికపూడి శ్రీనివాస్కు హితబోధ చేసే ప్రయత్నం కూడా చేశారు. ఎమ్మెల్యే అనుచరుల వర్షన్ మాత్రం మరోలా ఉంది. TDP party cadre base party అని తెలుసు, అలాంటప్పుడు లిక్కర్లో, ఇసుకలో, మట్టిలో ఇలా పేకాట శిబిరాలు నిర్వహించుకోవడంలో ఇలాంటి వాటికన్నీ అనుమతిస్తూ పోవాలా, అలా చేస్తేనే ఎమ్మెల్యే మంచివాడవుతారా అని కూడా ఆయన వర్గీయులు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. దీనికి ఇటువైపు నుంచి పెద్దగా సమాధానం లేదు. అయితే ఇప్పటికే కొలికపూడి శ్రీనివాస్ మీద స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు గురుగా ఉన్నారు.
విజయవాడలో హాస్పిటల్ దగ్గర నిరసన ప్రదర్శన చేశారు, లైంగిక వేధింపులంటూ ఆరోపణలు చేశారు. ఏకంగా టీడీపీ కేంద్ర కార్యాలయానికి వెళ్ళి ఈరోజు కార్యకర్తలంతా కొలికపూడికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆయన్ను తప్పించాలని డిమాండ్ చేశారు. అచ్చెన్నాయుడు సముదాయించే ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు మాట వినలేదు. దాంతోపాటు Thiruvuru కి చెందిన విలేకరులు చంద్రబాబు నాయుడిని కలిసి శనివారం కొలికపూడి శ్రీనివాస్ ఇష్టానుసారం మాట్లాడుతున్నారు, ఆయన మీద చర్యలు తీసుకోవాలంటూ కూడా చంద్రబాబు నాయుడికి వాళ్ళు డిమాండ్ చేశారు. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈ వ్యవహారంలో తర్జన భర్జన పడుతున్నారు. కొలికపూడి శ్రీనివాస్ మీద చర్యలు తీసుకోవాలంటే ఏ కోణంలో తీసుకోవాలి? లైంగిక వేధింపులు అంటున్నారు, దానికైతే ఇప్పటికీ స్పష్టమైన ఆధారాలు చూపించడం లేదు. పైగా కొలికపూడే తనపైన కొందరు వాళ్ళ ఇళ్లలోనే ఆడవాళ్ళని ప్రయోగించారు అంటూ హనీ ట్రాప్ లాంటి ఆరోపణలు ఆయన చేస్తూ ఉన్నారు. దాని మీద ఇప్పుడు చర్యలు తీసుకోవడం అంత ఈజీ కాదు. ఇక రెండో సబ్జెక్ట్ లిక్కర్కి సంబంధించి ఇక్కడ బెల్ట్ షాపులకి అవకాశం ఉండదు అని పోస్టు పెట్టినందుకు, అలా బెల్ట్ షాపులను నిరోధించే చర్యలు తీసుకుంటామని చెప్పినందుకు చర్యలు తీసుకోవాలా? ఇసుకలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకు అంటే దోచుకోవడానికి అవకాశం లేకుండా చేసినందుకు కొలికపూడి శ్రీనివాస్ మీద చర్యలు తీసుకుంటారా? పేకాట శిబిరాలు నిర్వహించుకుంటాం అనుమతి అండి అంటే దానికి అంగీకరించలేదు కాబట్టి ఎమ్మెల్యేని పార్టీ నుండి సస్పెండ్ చేస్తారా? పేకాట శిబిరాలు ఆడుతూ స్వయంగా ఒక సర్పంచ్ పట్టుబడడం, పోలీసులు అరెస్టు చేయడం, ఆయన సతీమణి ఇప్పుడు నిద్ర మాత్రలు మింగడం, ఆమెను పరామర్శించేందుకే టీడీపీ కీలకమైన నేతలు కూడా రావడం, ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత పేకాట శిబిరాలు నిర్వహించేందుకు ప్రయత్నాలు జరిగాయి, దాన్ని ఎమ్మెల్యే అడ్డుకున్నారు అన్నది కూడా వాస్తవమే కదా. మరి అలాంటి పనులు చేస్తే చర్యలు తీసుకుంటారా? రోడ్లు బాగోలేవని ఎమ్మెల్యే నడు రోడ్డు మీద టేబుల్ వేసుకొని కూర్చున్నారు ఒకరోజు, మరి అది తప్పుడు పని అవుతుందా? దాని మీద చర్యలు తీసుకుంటారా అన్నది ఇప్పుడు చాలామంది నుంచి కొలికపూడి శ్రీనివాస్ వర్గీయుల నుండి వస్తున్న వాదన. కేవలం కొలికపూడి శ్రీనివాస్ పరిస్థితే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీల ఎమ్మెల్యేల పరిస్థితి ప్రతి నియోజకవర్గంలోని ఇలాగే ఉంది. వాళ్ళు అజమాయిషీ చేయలేకపోతున్నారు. తెలుగుదేశం పార్టీలోని అంటే సీనియర్లుగా ఉన్న వాళ్ళు, ఎప్పటి నుంచో పార్టీలో ఉన్న వాళ్ళు, కొన్ని వర్గాల వాళ్ళు, వాళ్ళే మొత్తం అజమాయిషీ చెలాయించేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. కాకపోతే కొలికపూడి ఒకరు కాస్త గొంతున్న వ్యక్తి కాబట్టి ప్రతిఘటిస్తూ ఉన్నారు. అందుకే ఈయన మీదకి మొత్తం మీడియా, పత్రికలు, నాయకులు, కార్యకర్తలు అందరూ ఇలా విరుచుకుపడుతూ ఉన్నారు. ఇక మిగిలిన ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో పెద్దగా నోరు లేని వాళ్ళు, గట్టిదనం లేని వాళ్ళు, మెతక వైఖరి ఉన్న వాళ్ళ విషయంలో పరిస్థితి అంతర్గతంగా దాదాపు ఇలాగే ఉంది అన్న అభిప్రాయం అయితే తెలుగుదేశం పార్టీలో వ్యక్తమవుతోంది. సో కొలికపూడి శ్రీనివాస్ని అయితే సస్పెండ్ చేసేస్తారు అంటూ తెలుగుదేశం పార్టీ ఛానల్లే ప్రచారం చేస్తూ ఉన్నాయి. వసంత కుమార్ని తెచ్చిపెడతారు, అక్కడ వసంత కృష్ణప్రసాద్ను ఇన్ఛార్జ్గా తాత్కాలికంగా పెడతారంటూ ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే ఏ అంశం ఆధారంగా కొలికపూడి మీద చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకుంటారు అన్నది చూడాలి.
చర్యలు తీసుకునేటప్పుడు పైగా ఆయన ఎస్సీ ఎమ్మెల్యే కాబట్టి స్పష్టమైన ఆధారాలు, స్పష్టమైన కారణాలు చెప్పాల్సి ఉంటుంది. పేకాటలు ఆడనివ్వలేదు, ఇసుక తోలనివ్వలేదు, మట్టి తవ్వుకోనివ్వలేదు, బెల్ట్ షాపుల పైన వ్యతిరేకంగా మాట్లాడారు, ఇలాంటి వాటి మీద అయితే చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉండదు. ఇంకా లైంగిక వేధింపులు అంటున్నారు, మరి అందుకు సంబంధించిన ఏమైనా ఆధారాలు దొరికితే మాత్రం ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కానీ ఏం జరుగుతుంది అన్నది అయితే చూడాలి. Kolika pudi srinivas అయితే ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే TV5 ABNలో రోజు నిత్యం డిబేట్లలో పాల్గొంటూ తెలుగుదేశం పార్టీకి చాలా గట్టిగా సపోర్టుగా పనిచేశారు. ఆయన కూడా పనిచేశారు. అట్ the same time లోకల్లో పార్టీ కార్యకర్తలు, చిన్న చిన్న నాయకులందరూ కూడా చాలా గట్టిగానే తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి రావడానికి ప్రయత్నించారు. ఈ మొత్తం వ్యవహారం ఏంటి అంటే ఆర్థిక వనరులు సంపాదించుకునే వ్యవహారంలోనే అంతిమంగా ఈ పోరు నడుస్తోంది అన్నదైతే సుస్పష్టం.